Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనము. నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చుచున్న భయము లేక నెమ్మదిగా నుండును. దేవునికి స్తోత్రాలు. Proverbs chapter 1 verse 33. But whoever listens to me will dwell safely and he will be secure without fear of evil. దేవునికి స్తోత్రాలు. చూడండి, మనందరికీ సేఫ్టీ గురించి తెలుసు. మనము స్కూటర్స్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకుంటాం. ఎందుకు? We want safety. And విమానాల్లో వెళ్ళినప్పుడు మనం ఎంటర్ అవగానే కూర్చోగానే అనౌన్స్ చేస్తారు సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అని. Why do we do? For safety. ఎక్కడ వెళ్ళినా కానీ మనము సేఫ్గా ఉండాలి, మనము మన పిల్లలు సురక్షితంగా ఉండాలి అనుకుంటాం. అలాగే ఆఫీసులకి వెళ్ళి భర్తలు వచ్చే వరకు, అలాగే what ever children బయటకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు పేరెంట్స్ వరీ అవుతూ ఉంటారు, ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని. Because we want them to be safe. అలాగే మనం ఎక్కడ చూసినా కానీ డ్రిల్స్ అవన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు, సేఫ్టీ డ్రిల్స్. ఎందుకు? అందరూ కూడా ఒకవేళ ఏదైనా అపాయం వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి అని. We are taking care of physically too many safety precautions. What about your soul? What about your spirit? మన ఆత్మ, మన జీవానికి ఏ విధంగా మనం సేఫ్టీ ఇస్తున్నాము? ఏ విధంగా? Do you know that your soul is saved? Do you know that what happens? The physical body we are taking all the precautions. What about your soul? Yesayya అన్నారు, ప్రపంచమంతా నీ చేతిలో ఉన్నా కానీ నీ ఆత్మ రక్షించబడకపోతే నువ్వు వెళ్ళేది ఎక్కడికి? Where are we going? So today there is a question God is saying, నా ఉపదేశాన్ని విని, అంటే when you hear the word of God, నేను చెప్పే మాటలు నువ్వు వినినప్పుడు, the right words, the righteous words, the living words, జీవం కలిగిన మాటలు, నీతి కలిగిన మాటలు, నిన్ను నన్ను రక్షించే మాటలు, నువ్వు నేను నరకానికి వెళ్లకుండా పరలోక రాజ్యానికి తీసుకొచ్చే మాటలు, నిత్య జీవం కలిగిన మాటలు, ఆ యొక్క యేసయ్య మాటలు, ఆ యొక్క ఆత్మ మాటలు, ఈ మాటలు మాత్రమే మన హృదయాల్ని, మన ఆత్మల్ని, మన జీవాల్ని రక్షించేదని బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. యేసయ్య అంటున్నారు, ఎవరైతే నా ఉపదేశాన్ని విని దాని ప్రకారం నడుచుకుంటారో వారు సెక్యూర్గా, సేఫ్గా ఉంటారు. Because మనం ఉపదేశం విని దాని ప్రకారం నడుచుకోవడం అంటే When we hear the word of God, when we receive the word of God, when we come into the saving knowledge of God, when we come into the salvation, we are coming into the covenant with God. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని విని మన హృదయాన్ని యేసయ్యకిచ్చి ఆ జీవం కలిగిన మాటలు మన పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడేలాగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తారో, ఎప్పుడైతే మనం రక్షణలోకి వస్తామో, మనము యేసయ్యతో ఆయన మరణంలో మనం మరణించి ఆయన జీవంతో మనం మళ్ళీ తిరిగి పునరుద్ధానంలో మనం లెగిచి ఏ విధంగా ఉన్నాం ఇక్కడ దేవుని యొక్క రక్త నిబంధనలోకి, we are having a covenant with Christ. దేవుని యొక్క నిబంధనలోకి మనం వచ్చినప్పుడు దేవాది దేవుడు ఆయన మనల్ని ప్రొటెక్ట్ చేసి ఆయన మనల్ని నడిపిస్తూ whatever we need, he saying that it is my responsibility to take care of you. He is the covenant guaranteer అని మనం హెబ్రీల పత్రికలో 7లో మనం నేర్చుకుంటూ ఉన్నాము. యేసయ్య యొక్క నిబంధనకి గ్యారంటీయర్గా ఉండి నిన్ను నన్ను నడిపిస్తాను అని అంటున్నారు. ఎప్పుడు? When we hear his voice, when we are obedient to his voice, when we walk according to his voice. మనం ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విని దానికి లోబడి ఆ వాక్య ప్రకారం మనం నడుచుకుంటామో, మనల్ని దేవుని బిడ్డలుగా ఆయన ముద్రించుకొని ఆయన మనల్ని నడిపిస్తానని చెబుతూ ఉన్నారు. యేసయ్యకి స్తోత్రాలు. You don't have to fear evil అన్నారు. నువ్వు ఆ యొక్క దుష్టక్రియలు, సాతాన్ చేసే శక్తులు వాటిలన్నింటినీ కూడా నేను అణచివేశాను, నేను నీకు ప్రొటెక్టర్గా ఉంటానని యేసయ్య అంటా ఉన్నారు. మొదటి కొరింథీయులు 1:30లో చూడండి, రెఫ్యూజల్ ఏదైతే దేవుని యొక్క జ్ఞానాన్ని ఎవరైతే రెఫ్యూజ్ చేస్తారో లేదా బుద్ధిహీనతగా ఎవరైతే ప్రవర్తిస్తారో, లాట్ ఆఫ్ కెలామిటీస్ విసి ఎన్నో రకాలైన సమస్యలు, ఆబ్స్టికల్స్, ప్రాబ్లమ్స్ ఉంటాం మనం చూస్తూ ఉంటాం. చాలామంది మా దగ్గరకు వస్తారు, అమ్మ దీనికోసం ప్రార్థన చేయి, దానికోసం ప్రార్థన చేయి. So when we pray, when we bring the word of God, when we comfort them with the word of God, when we give them word of God, they feel so relieved when they believed in this word of God, when they have faith with this word of God. ఈ వాక్యంలో వారు విశ్వాసం ఉంచి దేవుని వాక్యాన్ని వారు విన్నప్పుడు ఎంతగానో ఆదరణ పొంది ఎంతగానో వారు పోగొట్టుకున్న ఆ యొక్క సంతోషాన్ని మళ్ళీ తిరిగి మనకిచ్చేది ఏంటంటే దేవుని వాక్యము. యేసయ్యకి స్తోత్రాలు. చూడండి, wisdom causes into your heart. ఎప్పుడైతే జ్ఞానము నీ హృదయంలోకి వస్తుందో, అలాగే ఆ యొక్క జ్ఞానము నీ హృదయానికంట అది ఎంతో ప్లెజెంట్గా సంతోషంగా నీ హృదయంలో నీ జీవంలో ఉంటుందంట దేవుని జ్ఞానము. యేసయ్యకి స్తోత్రాలు. యేసయ్య అంటున్నారు, when we receive that wisdom, God is saying that You will follow Jesus Christ. మనం దేవుని బిడ్డలుగా నడుచుకుంటాం. We deny ourselves and we walk in the ways of the Lord. మనము మన సెల్ఫ్ మనం చూసుకోకుండా దేవునిలో నడిచే బిడ్డలుగా మనం ఉంటాము. చూడండి, రోమాపత్రిక 8:37 అంటారు, we are more than conquerors when we are in Christ. మనం యేసయ్యలో ఉన్నప్పుడు సమస్తాన్ని జయించిన వారిలాగా మనము ఉంటామని అంటున్నారు. సో చూడండి, పాత నిబంధన గ్రంథంలో ఎలాగ ఇజ్రాయేలీలందరినీ దేవుడు ఆయన ప్రొటెక్ట్ చేశారు. 40 సంవత్సరాలు వాళ్ళు ఎలాంటి వంటలు చేయలేదు, ఎలాంటి పంటలు వాళ్ళు పండించలేదు, ఎలాంటి వస్త్రాలని వాళ్ళు నేయలేదు, లేదా ఎలాంటి పనులు వారు చేయలేదు. కానీ 40 సంవత్సరాలు అన్ని లక్షల మంది పగలు రాత్రి దేవుడు వాళ్ళని ఫీడ్ చేస్తూ వాళ్ళకి తోడుగా ఉంటూ ఎలాంటి సిక్నెసెస్ కానీ, ఎలాంటి సమస్యలు కానీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి రాకుండా ఆయనే ఆయన సన్నిధానంతో ఉండి ఏ విధంగా కాపాడారో అదేవిధంగా దేవుని ఉపదేశాన్ని విని, దేవుని వాక్యాన్ని విని, ఆ జీవం కలిగిన వాక్య ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో వారిని యేసయ్య అంటున్నారు. కీర్తన 91లో మనకిచ్చిన ప్రకారంగా ఆయన మనతో ఉండి మనల్ని కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని భద్రపరిచి దీర్ఘాయుష్నిచ్చి ఆయన సమాధానాన్ని మనకిచ్చి మనల్ని, మన పిల్లల్ని, మన జనరేషన్స్ని ఆయన ప్రొటెక్ట్ చేసి నడిపిస్తారని కనికరం కలిగిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. So let us come, let us walk, let us listen to the word of God, let us give him glory, honour and praises. ఆయన మనం ఘనపరుద్దాము, మహిమపరుద్దాము, ఆయన యెడల భయభక్తులు కలిగి ఉందాము, ఆయన వాక్య ప్రకారం మనం నడుచుకుందాము, ఆయన ఆశీర్వాదాలను పొందుదాము. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for your wisdom. Thank you Jesus for your living word. Thank you Jesus for your grace which is upon us. యేసయ్యా మీ కృప, మీ కరుణను బట్టి, మీ జీవం కలిగిన వాక్యాన్ని బట్టి నాయన మీకు స్తోత్రాలు, వందనాలు. Yes Lord Father God, in your word we have security Lord, in your word we have light Lord, your word protects us Lord Father God. మీ వాక్యం మమ్మల్ని కాపాడుతుంది నాయన. ప్రతి శత్రువు నుండి నాయన ప్రభా, ప్రతి శత్రువు యొక్క అటాక్స్ నుంచి నాయన ప్రభా, విశ్వాసం అనే కవచం మీ వాక్యాన్ని మిమ్మల్ని మేము ధరించినప్పుడు నాయన అయ్యా యేసయ్యా మీ రక్త నిబంధనలో ఉన్న మమ్మల్ని అందరినీ నాయన మీ రెక్కల కింద భద్రపరిచి కాపాడే దేవుడు మీరు నాయన. యేసయ్య వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు ముట్టండి, వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించండి నాయన. మంచి ఆరోగ్యాల్ని, దీర్ఘాయుష్ని, శాంతి సమాధానాన్ని అనుగ్రహించి నడిపించమని యేసయ్య నామంలో వేడుకుంటున్నావు తండ్రి, amen. God bless you all.